ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ ప్రయాగ్రాజ్ రహదారిపై ఒక బస్సు వాహనం ఢీకొనడంతో పది మంది ప్రాణాలు కోల్పోగా పంతొమ్మిది మంది గాయపడ్డారు. మహాకుంభమేళాకు ఓ వాహనంలో భక్తులు వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లు పోలీసులు తెలిపారు. ఈ ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, యూపీ C M Yogi Adityanath X మాధ్యమంలో విచారం వ్యక్తం చేశారు.
ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ ప్రయాగ్రాజ్ రహదారిపై శుక్రవారం రాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఒక బస్సును బొలెరో వాహనం ఢీకొనడంతో పది మంది ప్రాణాలు కోల్పోయారు, పంతొమ్మిది మంది గాయపడ్డారు. ఘటనలో వాహనం నుజ్జునుజ్జయింది. బస్సు ముందు భాగం కొంతమేర దెబ్బతింది. ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాకు బొలెరోలో భక్తులు వెళుతూ ఉండగా ప్రమాదం జరిగినట్టు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో బొలెరోలో ఉన్న పది మంది అక్కడికక్కడే మృతి చెందినట్టు చెప్పారు. బస్సులోని వారికి గాయాలైనట్టు తెలిపారు. మృతులంతా ఛత్తీస్గఢ్లోని కోర్బా జిల్లాకు చెందినవారని గుర్తించారు. ఆధార్ కార్డుల ఆధారంగా మృతులను గుర్తించారు. వారి బంధువులకు పోలీసులు సమాచారం ఇచ్చారు. ఈ రోడ్డు ప్రమాదంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఎక్స్ మాధ్యమంలో విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం ప్రకటించారు. గాయపడ్డవారికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు.